అంతగానం ఎందుకు పెట్టినావు పైసలు కాఫీ మీద? తాగవు పెట్టవు.
ఎందుకు టెన్షన్ పడుతున్నావు మమ్మీ? ఇప్పుడు నేను ఉండేది ఏడా? ఫిలిం నగర్, నువ్వు పంజాగుట్ట, ఎంత దూరం చెప్పు? నాకు నచ్చకపోతే నీకు పంపిస్తా పార్సల్, నువ్వు వాడుకో.
సరే తీ, బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకున్నావు?
బ్రేక్ఫాస్ట్కి బ్రెడ్ టోస్ట్ అనుకుంటున్నా.
ఎట్లుంది మరి అక్కడ?
అంత మంచిగానే ఉంది. ఆ మమ్మీ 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 ఒక ఒక్క నిమిషం.
ఏమైందే?
ఏలా అర్జెంట్ ఫైవ్ థౌసండ్ పంపించిన అనుకో, కొంచెం ఖర్చులకి హెల్ప్ఫుల్.
సర్లే పంపుతాలే.
Thank you mummy. Okay bye, నాకు టైం అవుతుంది. సరే. హలో మచ్చా, ఎట్లున్నావు? ఏం లేదు, అదే మన గ్యాంగ్ కలిసి మస్తు రోజులు అయింది కదా, జర ఈ వీకెండ్ కలుద్దామా అని చెప్పి. నేను ఎట్లయినా ఫ్రీయే ఉంటా, so you all guys can come to my flat. అరే నువ్వు పైసల గురించి ఎందుకు టెన్షన్ పడుతున్నావు? మే హూనా, టెన్షన్ నై లేనే కా హే బాబా. మళ్ళీ ఇచ్చేదేమన్నా ఉంటే తర్వాత చూసుకుందాంలే, పైసలదేముంది. కానీ నువ్వు టెన్షన్ పడకు, ఖాళీ మందు చిందు, మందులోకి మంచింగ్, మందు అయిపోయినాక బిర్యానీ కూడా నేనే రెడీ చేసి పెడతా. అసలే కొత్త కాఫీ పౌడర్ తెచ్చిన, క్రేజీ ఎక్స్ప్రెసో షార్ట్స్ కూడా చేసి పెడతా. ఓకే డన్, సరే మళ్ళా. ఊ అసలు మమ్మీ కూడా ఐదు వేలు వేస్తా అని చెప్పింది, సెట్. కూసోని కూసోని గీ మెడకాయలు నొస్తున్నాయి. అబ్బా పొద్దున్న ఫిల్ చేసి పెట్టిన, ఇది ఇంకా చల్లగా కాలేదు, అర్జెంట్ ఫ్రిడ్జ్ మార్చాలి. ఈ అప్లయన్సెస్ ఏందో తొందరగా జల్దీ ఖరాబ్ అవుతుంది. హలో, అరే మా అమ్మ గీ నీళ్ళు చల్లగా అయితలేవు గీ ఫ్రిడ్జ్లో అవి.
సర్లే కొత్తది కొందాం, టెన్షన్ పడకు.
అదేదో జల్దీ చేయ మమ్మీ, నీకు తెలుసు కదా నేను నీళ్ళు తాగకుండా ఉండగలుగుతా, కానీ గీ చల్ల నీళ్ళు అయితే నా వల్ల కాదు.
సరే అన్నయ్యతో పంపిస్తా.
సరే అదేదో జల్దీ పంపు.
కళ్ళు మూసుకొని తెరిచే లోపల నీ ముందుంటది.
ఇది కొంచెం ఓవర్ అనిపించట్లే నీకు? సరే బాయ్. She waste. Hi uncle, ఏంది ఇట్లా వచ్చినారు?
బలిసింది అంకుల్ అంటావు. ఏం లేదమ్మా, రెంట్
రెంటా? అదేంటి అంకుల్, అందరు నెల స్టార్ట్ అయిన ఐదు రోజుల వరకు రెంట్ ఇయ్యరు, నేను నెల స్టార్ట్ అవ్వకముందే ఐదు రోజుల ముందే మీకు రెంట్ వేసినా కదా. అది కాదు అంకుల్, మీరు ఒకసారి బ్యాంక్ అకౌంట్ చెక్ చేయండి. ఈ మధ్య బ్యాంక్ వాళ్ళు మెసేజ్లు పంపిస్తున్నారు, అందుకే మీరు చూడలేదు అనుకుంటా. ఒకసారి చెక్ చేసుకోండి.
ఇది రెంట్ పెంచుదాం అనుకుంటున్నా అమ్మా.
ఓ రెంట్ పెంచనీకా? చెప్పండి అంకుల్.
ఎంతో ఒక వెయ్యి పెంచుదాం అనుకున్నా. రెండు వేలు రెండు వేలు రెండు వేలు అమ్మా.
Two thousand is fine, but కానీ uncle if you can like eighteen hundred అంటే హెల్ప్ఫుల్ అని.
Okay
Okay uncle done, next month నుంచి ఎయిటీన్ హండ్రెడ్ యాడ్ చేసేస్తా. ఓకే.
బాయ్.
ఎస్ అమ్మా, లంచ్ టైం అయింది, ఆకలి అవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టినవన్నీ ఖరాబ్ అయినాయి. సర్లే ఆర్డర్ చేసుకుందాం. ఒక పిజ్జా థిక్ షేక్ పెట్టుకుందాం, తిని మస్తు రోజులైంది.